బాపట్ల జిల్లా చీరాలలోని శ్రీ అవధూతల స్వామి మఠంలో 52వ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. వార్షికోత్సవంలో భాగంగా సామూహిక గురుపూజ, వివిధ పంచామృతాలతో అభిషేకం నిర్వహించారు. అనంతరం విశేషంగా అలంకరించి భక్తి గీతాలను ఆలపించారు. వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలం నీళ్లపల్లిలోని ఏకాంబరి ఆలయానికి భక్తులు పోటెత్తారు. తెలంగాణ, కర్ణాటక సరిహద్దు గ్రామాల నుంచి వందలాది మంది తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. దక్షిణ కాశీగా పేరుగాంచిన రామలింగేశ్వరుడి దర్శనానికి భక్తులు బారులు తీరారు. అన్నవరం సత్యదేవుని దేవస్థానానికి భారీ రాబడి వచ్చింది. 34 రోజుల వ్యవధిలో 1,64,00,000 మేర నగదు వచ్చింది. దీంతో పాటు భక్తుల కానుకల రూపంలో 44 గ్రాముల బంగారం, 1.8 కేజీల వెండి, పలు విదేశీ డాలర్లు వచ్చాయి. లెక్కింపు ప్రక్రియలో chairman IV Rohit, EO K Ramachandramohan, వివిధ సేవా సంఘాల సభ్యులు పాల్గొన్నారు.